బాగుంటుంది ఇప్పుడు మహిళల్ని రక్షించడానికి గవర్నమెంట్ వచ్చేసి ఒక బిల్ పాస్ చేయాలి ముఖ్యంగా ఇలాంటి రేప్స్ హ్యాబిచువల్ అఫెండర్స్ తర్వాత మొలస్టేషన్ టీజింగ్ దీని మీద సీరియస్గా ఎవరు తీసుకోవట్లేదు అన్ని టీంలు ఉన్నాయి ప్రేమకు మీకు పోలీస్ టీం వెళ్ళేటప్పుడు యూనిఫామ్లో ఉన్నారు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు తోకాటిస్తారు పోలీసుని యూనిఫామ్ లేకుండా పంపాలి లేడీ పోలీసుని జెంట్స్ పోలీసుని యూనిఫామ్ లేకుండా పంపించేసి కూర్చోబెట్టి ఎవరైతే ఉన్నారో పట్టుకోండి అట్లా పోలీస్లో మార్పు రావాలి చేంజ్ రావాలి అది ఒకటి నెక్స్ట్ గవర్నమెంట్ లో కొన్ని సీరియస్గా అంటే మన కాన్స్టిట్యూషన్ లో పాత కాన్స్టిట్యూషన్ చూసుకుంటే ఎన్నో ఉన్నాయి అది ఎవరు పట్టించుకోవట్లేదు ఈ రోజు గోమాత దీని గురించి కాన్స్టిట్యూషన్ లో ఉంది నోబీస్ టేకింగ్ చట్టాలు ఎన్ని కొత్త తీసుకొచ్చినా కూడా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి కదా నిర్భయ కూడా ఘటన సెంటెన్స్ రేప్ చేసిన వాడు ఎవడైనా దొరికితే గివ్ డెత్ సెంటెన్స్ అది ఒకటే కాదు ఆ ఫ్యామిలీ మొత్తం లోపల వేయండి మిగతా వాళ్ళ బుద్ధి వస్తుంది కొరియా నార్త్ కొరియాలో కిమ్ చేసినట్టు తప్పు చేసిన వాడే కాదు తప్పు చేసిన వాడే ఫ్యామిలీ కూడా లోపల అలా చేయాలి ఇండియాకి బ్యాడ్ నేమ్ ఉంటుంది ఇండియాకి వస్తే మనకి రక్షణ ఉంది ఇండియా సేఫ్ కంట్రీ రావాలంటే ఇదే చేయాలి ఇది నా రిక్వెస్ట్ ఇది గో ఆధారిత వ్యవసాయం వల్ల అందరికి మంచి జరుగుతుంది ఫ్యూచర్ కూడా ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు సో పర్యావరణ పరంగా ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు ప్రస్తుతం యాంత్రిక జీవితం అంటే అలా కాదండి ఇప్పుడు ఏదో ఇవాళ చెప్తే రేపు అవుతుంది కాదు ఇది ఒక ఏషియన్ సిస్టమ్ వాటిని ఆ సబ్జెక్ట్ గురించి తెలిసిన మనిషిని కూర్చోబెట్టి ఒక కమిటీ పెట్టి అలా హ్యాండ్ ఓవర్ చేస్తే మెల్లిగా మనకు ఆ ఏదైతే మనం అనుకుంటున్నా ఆ టార్గెట్ మనకి వస్తుంది జనరల్గా ఏమవుతుందంటే గవర్నమెంట్లో సబ్జెక్ట్ తెలియని వాళ్ళు ఏంటంటే ఉంటారు వాళ్ళు అడ్వైస్ మీద వెళ్తారు అడ్వైస్ ఖరీగా ఉండదు సో ప్రాపర్ అవగాహన ఉన్న దీంట్లో కూర్చోపెట్టి కమిటీ చేసి దీనికి పెడితే తప్పకుండా ఇది మంచి దీనికి సో ఉన్నటువంటి వ్యవసాయ పద్ధతులు గతంలో ఉన్నటువంటి వ్యవసాయ పద్ధతులకు ఉన్నటువంటి చదివడా చాలా ఉంది అలాగే ఇప్పుడు గోవాధారిత వ్యవసాయం తగ్గిపోయింది చెరువులు వాగులు ఇవి కూడా కలుషితం అవి కూడా కుచించుకుపోతున్నటువంటి పరిస్థితి ఇలాంటి సందర్భంలో భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతున్న సందర్భంలో ఇప్పుడు హైదరాబాద్లో లో హైడ్రా లాంటి చర్యలు చెరువులు కాపాడేటువంటి చర్యలు అవి ఎంతవరకు ఉపయోగపడతాయి అనుకోండి హైడ్రా ఏదైతే చేస్తున్నారో కరెక్ట్గా చేస్తే సీఎం రేవంత్ రెడ్డి గారికి ఆఫ్ అండి బట్ అంటే కొందరేమో అలా లేదు మేము చూసుకొని చేసాం చేసుకొని చేసాం అంటున్నారు అవి చూడాలి సరే ఎవరైతే ఆర్డర్స్ ఇచ్చారో ఎవరైతే సంతకాలు పెట్టి అమ్మారో వాళ్ళు కూడా లోపల వేయండి వాళ్ళు ఎందుకు వదిలిస్తున్నారు మీరు ఎవడైతే ఏదో కహనీలు చెప్పి వాళ్ళ మీద ఇది తోశారో వాళ్ళని కూడా రి అరెస్ట్ చేయండి ఆటోమేటిక్గా అన్నీ సర్దుకుపోతాయి తర్వాత ప్రయారిటీ లేకుండా నడుస్తుంది చెప్పి వింటున్నాను ప్రయారిటీ లేకుండా చేస్తే డెఫినెట్లీ మంచిది బట్ ఏదో కక్ష తీర్చాలని ఏదో చేయాలంటే మట్టికి అది కరెక్ట్ కాదు అది చేయండి మన చెరువులను కాపాడాలి మనం ఇవన్నీ చేయాలి ఎందుకంటే నీళ్లు ఎక్కువ అవడంతో ఫ్లడ్స్ వచ్చేసి పాప పేదవాళ్ళ ఇంట్లో నీళ్ళు పోతుంది పాపం తేలు ఉంటుంది దాంట్లో పాపం కొన్ని పేషెంట్స్ ఉంటారు చిన్న పిల్లలు ఉంటారు సో తప్పకుండా ఇది చాలా చాలా ఇంపార్టెంట్ చేసింది సక్సెస్ఫుల్ గా ఉంది ఇది చూసి తెలంగాణ చూసి మొత్తం భారతదేశం చేయాలి తప్పకుండా చేయాలి అది ప్రస్తుతము గోవాధరిత రక్షణ